జనరల్గా చిన్నపిల్లలు ఏదైనా మింగేస్తూ ఉంటారు. సో అప్పుడు మనకి ఏం చేయాలో తెలియదు, అసలు కంగారు పడిపోతూ ఉంటాము. డాక్టర్ దగ్గర తీసుకెళ్లే లోపు అసలు ఏం చేయాలి?
ఇప్పుడు ఫస్ట్ పెద్ద చిన్న బేబీ అని లేదు, ఎవరికన్నా మనకి విండ్ పైప్కి అడ్డం పడవచ్చు. ముందు తినే అప్పుడు మాట్లాడొద్దు. మన పిల్లలకు కూడా నేర్పించుకుందాం ఫస్ట్. అండ్ గొంతుకు అడ్డం పడితే వెంటనే వెళ్ళి మంచినీళ్ళు ఇస్తారు, లేదా తల మీద కొడతారు. దానివల్ల ఉపయోగం లేదు. అండ్ మంచినీళ్ళు ఇవ్వటం వల్ల ఆల్రెడీ విండ్ పైప్లో అని అడ్డం ఉంటే ఇంకా ప్రమాదం జరగవచ్చు. మంచినీళ్ళు ఎప్పుడు ఇవ్వాలి? ఆ విండ్ పైప్లో స్టక్ అయింది బయటకు వచ్చేసాక కొంచెం ఆ గొంతు వాపు తగ్గించటానికి ఇవ్వచ్చు, అంతేకాని అప్పటికప్పుడు మంచినీళ్ళు ఇవ్వద్దు. సో మన గొంతుకి అంటే విండ్ పైప్కి అంటే గాలి పీల్చుకునే పైప్కి ఏదైనా అడ్డం పడినప్పుడు మనం ఏం చేస్తాం? దగ్గుతాం. ఫస్ట్ ఏం చేస్తాం? అలా దగ్గుతాం. అలా దగ్గినప్పుడు వాళ్ళని దగ్గనివ్వాలి, ఎందుకంటే మన బాడీయే దాన్ని బయటికి తీసేటానికి చూస్తుంది. మనం ఏమీ చేయకూడదు, దగ్గనివ్వాలి. చంటి బిడ్డ అయినా బిడ్డ అయినా పెద్దాళ్ళైనా వాళ్ళు దగ్గలేకుండా మనకి ఇలా చూపిస్తున్నారు అనుకోండి, దీన్ని యూనివర్సల్ చోకింగ్ పొజిషన్ అంటారు. ఎవరికన్నా గొంతుకు అడ్డం పడుతుంటే మనం ఎవరినన్నా అలర్ట్ చేయాలంటే మనం ఇలా పెట్టుకుని చూపించవచ్చు, నాకు గొంతుకు అడ్డం పడుతుంది అంటే వాళ్ళు వచ్చి గబుక్కు నాకు హెల్ప్ చేస్తారు. సో ఎవరన్నా ఇలా పట్టుకుని దగ్గుతున్నా, ఆ దగ్గలేక అంటున్నా, పేలగా అయిపోతున్నా, బిడ్డ అయితే ఏడవలేకపోతున్నా, సౌండ్ రాకపోతున్నా, గొంతు మాటే రాకపోతున్నా, అప్పుడు మనం వెళ్ళి వాళ్ళకి హెల్ప్ చేయాలి. ఈ విధంగా డాక్టర్ అరుణ్ అని నేను చదువుకుంటున్న టైంలో ఒక హౌస్ సర్జన్ నా ప్రాణాలు కాపాడారు. మరి అప్పటి నుంచేనేమో ఈ తపన మొదలైంది తెలియకుండానే నాకు అందరికీ ప్రతి ఒక్కళ్ళకి చోకింగ్ ఫస్ట్ ఎయిడ్ తెలియాలనేది. ఆ మధ్య ఒకసారి టీవీలో ఎవరో చంటి బిడ్డ చాక్లెట్ అడ్డం పడి చనిపోయాడని వీడియో వైరల్ అయింది. ఆ వీడియో వైరల్ అవటం కాదు, అలా అయితే ఆ బిడ్డను ఎలా కాపాడుండాల్సింది అనే వీడియోస్ వైరల్ అవ్వాలి ఈసారి నుంచి. సో అలా అడ్డం పడినప్పుడు అంటున్నా, గొంతు రాపోతున్నా, వాళ్ళు ఇలా పట్టుకుని మనల్ని పిలుస్తున్నా వెంటనే వెళ్ళి వాళ్ళ వెనకాల నుంచోవాలి మనం ఫస్ట్. నుంచుని ఇందాక చూపించినా కదా సిపిఆర్ అప్పుడు, ఇక్కడ ఈ పాయింట్కి 3 ఏళ్ళు కింద కొంచెం బొడ్డుకి పైన పిడికిలు బిగించి ఇలా పెట్టి వెనక్కి పైకి గట్టిగా నొక్కాలి.
ఓకే,
ఓకే,
వెనక్కి పైకి
పైకి 5. సో దీనికంటే ముందు ఏం చేయొచ్చు అంటే వాళ్ళ వెనకాల నుంచుని వీపు వెనకాల గట్టిగా ఇలాగా 5 సార్లు కొట్టి అప్పుడు మనం మళ్ళీ 5 సార్లు కొట్టి, ఓకే, మళ్ళీ 5 సార్లు అంట. అలా 3 సైకిల్స్ అయ్యేసరికి అది బయట పడకపోతే మనం 108కి ఫోన్ చేసి ఈ ప్రాసెస్ కంటిన్యూ చేస్తూ ఉండాలి. 1 2 3 4 5, మళ్ళా 1 2 3 4 5, ఇలా కంటిన్యూ ఎప్పటి వరకు చేస్తామంటే అది బయటకు వచ్చే వరకు.